Welcome to Rajaneethi. Republic T V chief editor Arnab Goswami IndiGo విమానాల రద్దు వివాదాన్ని తెలుగుదేశం పార్టీ మీద రుద్దే ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవంగా ఈ వివాదానికి చెప్పాలంటే ఈ వివాదానికి తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అది కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశం. దీని గురించి ముఖ్యమంత్రి chandrababu naidu గారిని నిన్న కొంతమంది విలేకరులు అడిగినప్పుడు ఆయన కూడా అదే చెప్పారు. అది కేంద్ర పరిధిలోని అంశం, దానికి రాష్ట్రానికి సంబంధం లేదు, అందులో నేను జోక్యం చేసుకునేది ఏమి ఉండదు. కేంద్రంలో ఆ శాఖ మంత్రి తెలుగుదేశం పార్టీకి చెందినవాడైనంత మాత్రాన నేను జోక్యం చేసుకోలేను అని ఆయన చెప్పారు. ఏదైనా ఉంటే కంటే కేంద్రం చూసుకోవాలి కానీ మాకు సంబంధం లేదని చెప్పారు. కాకపోతే రిపబ్లిక్ టీవీ డిబేట్లో తెలుగుదేశం నేత దీపక్ రెడ్డి ఈ అంశాన్ని లోకేష్ మానిటర్ చేస్తున్నారు ఈ ఇండిగో వివాదాన్ని అని మాట్లాడి వివాదం రగిలించారు. దీనికి వాస్తవంగా దీనికి లోకేష్కి సంబంధం లేదు. ఆ సమయంలో ఆయన అమెరికా పర్యటనలో ఉన్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు చిన్న చిన్న విషయాలకు కూడా లోకేష్ని పొగిడి ఆయన గుడ్ లుక్స్లో పడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది పార్టీకి అంత మంచి చేసే విషయం అయితే కాదు. ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఇలాంటి టాక్టిక్స్కి ఇలాంటి పొగడ్తలకు పడరు. ఆయన బాటలోనే లోకేష్ గారు నడుస్తారని ఆశిద్దాం. సరే, ఇక్కడ ఇండిగో విషయానికి వస్తే దీపక్ రెడ్డి వ్యాఖ్యలు వివాదానికి దారితీసినాయి. arnab goswamiకి ఒక మంచి ఆయుధాన్ని అందించాయి. లోకేష్కు విమానయాన శాఖకు సంబంధం ఏంటని arnab goswami ప్రశ్నించారు. దీంతో tdp ఆత్మరక్షణలో పడింది. ఆ తర్వాత రోజు పట్టాభిని చర్చకు పిలిచారు, కొమ్మారెడ్డి pattabhiramని. పట్టాభిని చర్చకు పిలిచి అర్ణబ్ చెలరేగిపోయాడు. తాను ఫోన్ చేస్తే రామ్మోహన్ నాయుడు తీయలేదు, కేంద్ర మంత్రి ఏమనుకుంటున్నాడు, నేషన్ తరపున నేను ప్రశ్నిస్తున్నాను, ఫోన్ తీయడా, తమాషాలు చేస్తున్నాడా, తెలుగుదేశం వాళ్ళకి పిచ్చెక్కిందా అంటూ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయాడు. వాస్తవానికి arnab goswami చర్చకు పిలవాల్సింది బీజేపీ నేతల్ని. అది nda ప్రభుత్వానికి, కేంద్రంలో nda ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం అది. కానీ ఆయన తెలుగుదేశం వాళ్ళని పిలిచి కార్నర్ చేశాడు. పైగా వీళ్ళేమో సమర్థవంతంగా దాన్ని ఎదుర్కోలేకపోయారు. ప్రతిదానికి నేషన్ వాంట్స్ టు నో అంటూ తానే నూట యాభై కోట్ల మంది ఎన్నుకున్న ప్రతినిధిలాగా అరవటం arnab goswami ప్రత్యేకత. ఇతన్ని చూసి అరుపులే జర్నలిజం అని, పిలిచిన గెస్ట్ని మాట్లాడనివ్వకుండా ఎదురుదాడి చేయటమే జర్నలిజం అని దాన్ని ఫాలో అయ్యేవాళ్ళు ఇటీవల కాలంలో పెరిగిపోయారు. అర్ణబ్ భయానికి తెలుగుదేశం పార్టీ రిపబ్లిక్ టీవీని బాయ్కాట్ చేస్తున్నాం, మేము రిపబ్లిక్ టీవీ చర్చలకు వెళ్ళమని ప్రకటించింది. దీంతో అర్ణబ్ ఇంకా రెచ్చిపోయాడు. chandrababu naidu గారు మీ మంత్రిని సరిగా విధి నిర్వహణ చేయమని చెప్పండి అని చర్చలో రెచ్చిపోయాడు ఆయన.
ఆ మాట chandrababu naidu గారికి కాదు చెప్పాల్సింది, ప్రధానమంత్రి గారికి చెప్పాలి. ముఖ్యమంత్రికి చెప్పడం ఏంటి? ఒక కేంద్ర మంత్రి విధి నిర్వహణ గుర్తు చేయండి అని ముఖ్యమంత్రికి కాదు కదా చెప్పాల్సింది. ఈ arnab goswami సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు. కేంద్ర మంత్రి మండలికి ప్రధానమంత్రి బాధ్యత వహిస్తాడన్న సంగతి తెలియదా? లేకపోతే బీజేపీకి మరక అంటకుండా తెలుగుదేశం మీద దాడి చేస్తున్నాడా? arnab goswami pro B J P journalist అని తెలుసు చాలామందికి. బీజేపీకి నొప్పి కలిగితే ఇతను అమృతాంజనం రాసుకుంటాడని ఢిల్లీ రాజకీయ వర్గాల్లో అందరూ చెప్తూ ఉంటారు. టీవీ కెమెరాల ముందు గావు కేకలు, పిచ్చి కేకలు పెడుతూ స్టూడియోలో డిస్కషన్ పిలిచిన గెస్ట్లకు మాట్లాడే అవకాశం ఇవ్వడు ఇతను. ఇతనే ప్రశ్న అడుగుతాడు, వాళ్ళు పూర్తిగా సమాధానం చెప్పకుండా మధ్యలోనే అడ్డుకుంటాడు, ఇంత నోరేసుకొని పడిపోతాడు. దాంతో వాళ్ళు ఏం మాట్లాడలేరు అనమాట. సో అదే చర్చ అనమాట. ఇతని చర్చల స్టైల్ ఆ రకంగా ఉంటుంది. అదే జర్నలిజం అంటాడు. పైగా తాను ఒక దేశానికే ప్రతినిధి అన్నట్టుగా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు. జాతీయ స్థాయిలో ఉన్న నేషనల్ మీడియా జర్నలిస్టులు ఎవరితోనూ కూడా ఇతనికి సఖ్యత ఉండదు. ఇప్పుడు tdp ఇతని చర్చను బాయ్కాట్ చేసిందని ఖాళీ కుర్చీ వేసి ఇది tdp కుర్చీ అని ప్రకటించాడు అనమాట. అంటే వాళ్ళు రాలేదు, వాళ్ళని పిలిచామని చెప్పుకోవచ్చు డిస్కషన్లో, కానీ ఒక కుర్చీ వేసి దానికి సపరేట్గా కెమెరా ముందు చూపిస్తూ వాళ్ళు ఎవరు రాలేదని చెప్పడం అనేది ఇతని అహంభావానికి నిదర్శనం. ఇక్కడ ఇండిగో వ్యవహారానికి వస్తే లక్షల మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడ్డారు ఇండిగో నిర్వాహకం మూలంగా. విమానాశ్రయాల్లో చిక్కుకుపోయారు. డీజీసీఏ వాళ్ళు పైలట్లకు తగినంత విశ్రాంతి ఇవ్వాలని, దానికి తగ్గట్టుగా సిబ్బంది సంఖ్యను పెంచుకోవాలని రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో గైడ్ లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్ లైన్స్ను వెంటనే అమలు చేయలే, సంవత్సరంన్నర పైన టైం ఇచ్చారు. మొన్న నవంబర్ నుంచి నవంబర్ ఒకటి నుంచి గైడ్ లైన్స్ అమలు మొదలుపెట్టారు. ఇంత సమయం ఇచ్చినా కూడా, ఏడాది పది నెలల సమయం ఇచ్చినా కూడా ఇండిగో కొత్త సిబ్బందిని నియమించుకోవాల, కొత్త విమానాలు కొనలా. ఉన్న సిబ్బందితోనే, ఉన్న విమానాలతోనే బిజీ షెడ్యూల్తో విమానాలు నడుపుతూ ఉంది, సర్వీసులు ఎక్కువ నడుపుతూ ఉంది. కొత్త విమానాలు కొనాలంటే కొంచెం కష్టమైన పనే, ఏడాది ముందే ఆర్డర్ ఇవ్వాలి. ఎందుకంటే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ప్రపంచంలో రెండే ప్రధాన కంపెనీలు ఉన్నాయి ఈ ప్రయాణికుల విమానాలు తయారు చేసే కంపెనీలు, బోయింగ్, ఎయిర్ బస్. సో వీళ్ళకి అన్ని దేశాల నుంచి ఆర్డర్స్ వస్తుంటాయి కాబట్టి డిమాండ్కి సరిపడా సప్లై చేయలేరు, కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా ఎంబ్రేర్, మిత్సుబిషి వంటివి రీజనల్ జెట్స్ తయారు చేస్తుంటాయి, కానీ అవి పెద్ద చెప్పుకోదగిన కంపెనీలు కావు. కాబట్టి ఈ విమానాలకి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, సకాలంలో సప్లై చేయలేరు. మన దేశంలో ఇప్పటికే ఎయిర్ ఇండియా ఐదు వందల విమానాలు, ఇండిగో ఆరు వందల కొత్త విమానాలకు ఆర్డర్లు పెట్టినట్టు చెప్తున్నారు. ఇవి రావడానికి టైం పడుతుంది అంటున్నారు. ఇది ఒకటి. రెండో విషయం ఏంటంటే పైలట్ల కొరత. దేశంలో పైలట్ల కొరత తీవ్రంగా ఉంది. కొంతమంది పైలట్లు ఏంటంటే ఎక్కువ జీతాలు వస్తే ఈ డొమెస్టిక్ ఎయిర్వేస్కి రిజైన్ చేసి విదేశీ విమానయాన సంస్థలో చేరుతుంటారు. ఈ మధ్యకాలంలో అది ఎక్కువైపోయింది. ఇండిగో సంక్షోభం మొదలైన రోజే పెద్ద సంఖ్యలో ఇండిగో పైలట్లు ఖతార్ ఎయిర్వేస్ ఇంటర్వ్యూలకు వెళ్ళారని చెప్తా ఉన్నారు. అంత పెద్ద సంఖ్యలో ఒకే రోజు సెలవు ఇవ్వకూడదు, కానీ అలా సెలవు ఇచ్చారు. అసలు సెలవు ఇచ్చిన హెచ్ఆర్ హెడ్ కూడా ఆ ఇంటర్వ్యూకి వెళ్ళారు అన్న ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇందులో నిజానిజాలు తెలియాల్సి ఉంది. ఇక మూడో విషయం ఏంటంటే, కొన్ని విమానాల్లో సాఫ్ట్వేర్ సమస్యలు వచ్చాయని, దాని మూలంగా ఆ విమానాలను రద్దు చేయాల్సి వచ్చింది. దాంతో స్కేర్సిటీ వచ్చింది, సర్వీసులు రద్దు అయిపోయినాయి అని చెప్తున్నారు. సో ఈ మూడు కారణాలు ఉన్నాయి ఈ సంక్షోభం వెనకాల. డీజీసీఏ నూతన భద్రతా నిబంధనలు అమలు చేసే విషయంలో మిగతా సంస్థలన్నీ కూడా, దేశంలో ఉన్న మిగతా ఎయిర్లైన్స్ అన్నీ కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని సిబ్బంది సంఖ్యను, విమానాల సంఖ్యను పెంచుకున్నాయి. కాబట్టి వాళ్ళకి ఈ సమస్య ఎదురుకాలేదు. కానీ సింహభాగం ప్రయాణికుల వాటా ఉన్న, అంటే ఇండిగో ప్రయాణికుల వాటా అరవై మూడు శాతం ఉంది. ఈ ఇండిగో కంపెనీ మాత్రం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వహించింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ దేశంలో ఎయిర్ ఇండియాని టాటా వాళ్ళు టేక్ ఓవర్ చేసిన తర్వాత అన్ని ప్రైవేటు విమానయాన సంస్థలే, పబ్లిక్ రంగ సంస్థలు ఏమి లేవు విమానయానంలో. సో కేంద్ర విమానయాన శాఖ అధికారాలు పరిమితంగానే ఉంటాయి. కాకపోతే నూతన నిబంధనలు అమలు చేసే విషయంలో ఈ ఈ ప్రైవేట్ సంస్థలు ఎంత వేగంగా చర్యలు తీసుకుంటున్నాయి అనేది మానిటర్ చేస్తూ ఉండాలి. ఆ లక్ష్యాన్ని వీళ్ళు చేరుకోలేనప్పుడు అమలును కొంతకాలం వాయిదా వేయాలి. అలాగే ఆలస్యం చేసినందుకు ఆ సంస్థ మీద చర్యలు తీసుకోవాలి. కానీ అది జరగకపోవటం మూలంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదురయ్యాయి. ఇది ఒక రకంగా ఇండిగో సంస్థ వైఫల్యం, ఇండిగో సంస్థ నిర్లక్ష్యం, అలాగే విమానయాన శాఖ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వైఫల్యం కూడా అని చెప్పాలి. దానికి రామ్మోహన్ నాయుడుని ఒక్కడనే బ్లేమ్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఇవాళ కేంద్రంలో చాలా రాష్ట్రాల్లో మంత్రులు కేవలం నిమిత్త మాత్రులు, వాళ్ళకి పరిమిత అధికారాలు మాత్రమే ఉంటాయి. ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు శక్తివంతంగా ఉన్న చోట వీళ్ళు కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉండదు. పెద్ద పెద్ద కార్పొరేట్లను శాసించే శక్తి మంత్రులకు ఉండదు. అది తెలుసుకోకుండా రామ్మోహన్ నాయుడు మీద పడితే ప్రయోజనం లేదు. arnab goswami ఈ వైఫల్యం కేంద్రం మీదకి రాకుండా రామ్మోహన్ నాయుడిని స్కేప్ గోట్ చేసే ప్రయత్నాలు చేసినట్టుగా అర్థమవుతా ఉంది. ఆయన ప్రశ్నించాల్సింది tdp ని కాదు, కేంద్రాన్ని ప్రశ్నించాలి. కేంద్ర విమానయాన శాఖ, పౌర విమానయాన శాఖ మంత్రిగా రామ్మోహన్ కూడా బాధ్యుడే, బాధ్యత లేదని చెప్పను. కానీ అనవసరంగా tdp ని అర్నబ్ వివాదంలోకి లాగాడు. అతను ఒక బార్కింగ్ డాగ్ లాంటాడు. మంచి చెడు జర్నలిజం విలువల కంటే కూడా తను నమ్మింది నిజమని టీవీ చూసే వాళ్ళందరినీ నమ్మించే ప్రయత్నాలు చేస్తుంటాడు అతను. సమర్థవంతమైన వాదంతో అతనికి అడ్డుకట్ట వేయాలన్నా అలాంటి వాళ్ళని మాట్లాడినవాడు అతను. అందుకే ఇతనికి దూరంగా ఉండటం బెటర్, ఇతని చర్చలకు వెళ్లకుండా ఉండటం బెటర్. కాకపోతే దాన్ని బహిరంగంగా మేము బాయ్కాట్ చేస్తున్నామని ప్రకటించడం కూడా కరెక్ట్ కాదు. నేషనల్ మీడియా ఇంటర్వ్యూల్లో లోకేష్ ఫేస్ చేసిన తీరు గతంలో, ఈ మధ్య కాలంలో ఆయన తీసుకొచ్చిన పాజిటివ్ వైబ్స్ని గత రెండు రోజుల పరిణామాలు దెబ్బతీశాయని చెప్పాలి tdp పరంగా. ఇక తెలుగుదేశం పార్టీ కూడా పార్టీ పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఢిల్లీ స్థాయిలో చర్చలకు మంచి సబ్జెక్టు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న నాయకులను పంపించాలి.
భాష మీద పట్టున్న సీనియర్లు చర్చకు వెళ్ళేలాగా చర్యలు తీసుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని పంపిస్తే అభాసుపాలు కావటం మినహా ప్రయోజనం ఉండదు. దానికంటే అసలు పోకుండా ఉండటం ఉత్తమం. మళ్ళీ ఇండిగో లాంటి సంక్షోభాలు రాకుండా ఉండాలంటే విమానయాన రంగంలో గుత్తాధిపత్యాన్ని నివారించాలి. కార్పొరేట్ల గుత్తాధిపత్యం ఉన్నప్పుడు వాళ్ళు ఇదే తరహాలో వ్యవహరిస్తుంటారు. ఇప్పటికే మూడు సంస్థలు దేశంలో కొత్తగా విమాన సర్వీసులు ప్రారంభించేందుకు అనుమతులు తీసుకున్నట్టుగా మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్తున్నారు. పెద్ద పెద్ద ఆపరేటర్లకే కాకుండా చిన్న చిన్న ఆపరేటర్లకు కూడా అవకాశం ఇవ్వాలి. అలాగే మన దేశంలో పైలట్ల కొరత బాగా ఉంది. దీన్ని తీర్చడానికి మరిన్ని శిక్షణ సంస్థలు ఏర్పాటు చేయాలి. విమానయాన సంస్థల్లో ప్రమాణాలకు తగ్గట్టుగా నిర్వహణ జరుగుతుందా లేదా అని పౌర విమానయాన శాఖ పర్యవేక్షణ చేస్తూ ఉండాలి, తరచుగా పర్యవేక్షణ చేస్తూ ఉండాలి. ఇండిగో సంక్షోభం నుంచి పాఠం నేర్చుకోకపోతే భవిష్యత్తులో ఇంతకంటే తీవ్రమైన సంక్షోభాలు తలెత్తే ప్రమాదం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.